ఈ నెల 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో అందరూ కలిసికట్టుగా పనిచేసి దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రకాశం జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ కోరారు. ఈరోజు కురిచేడులోని శ్రీ వాణి కళ్యాణ మండపం నందు కురిచేడు మండల ఆర్యవైశ్య సంఘం ఆత్మీయ సమ్మేళనం నిర్వహించగా ముఖ్య అతిథిగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నందినీలతో కలిసి పాల్గొన్నారు. ఆర్యవైశ్య సంఘ మహిళలు, సభ్యులు విరివిగా పాల్గొని వీరిని ఘనంగా సన్మానించారు.
ప్రతి ఇంటికి పోయినప్పుడు అందరూ హ్యాపీగా సంతోషంగా అందరూ బాగా చెప్పడం జరిగింది. ఈరోజు మా బూచేపల్లి కుటుంబం, బూచేపల్లి సుబ్బారెడ్డి అంటే నా పెళ్ళైన తర్వాత నుంచి ఉన్నా లేకపోయినా కూడా మేము ఫస్ట్లో ఎప్పుడూ మనం కష్టం చేసింది ఎప్పుడు మంచిగా జరుగుద్దని నాతోటి అనేవాడు. అప్పుడు పిల్లలు చిన్నపిల్లలు, చాలా కష్టపడి మేము పైకొచ్చి ఒక గ్రానైట్ బిజినెస్లో సుబ్బారెడ్డి గారు ఎంతో కష్టపడి గ్రానైట్ బిజినెస్ చేశారు. అదేవిధంగా ఏంటంటే ఆయన అనేవాడు, మనకి ఉన్నా లేకపోయినా కూడా పేదవాళ్ళకి అన్నం పెట్టి వాళ్ళు తిన్న తర్వాతనే మనం ఉంటే తిన్నాము, లేకపోతే లేదని కూడా అనేవాడు నాతోటి. ఆయన ఏంటంటే ఎప్పుడు ఎదుటి వాళ్ళకి ఏదో ఒక ఇంటికి వస్తే ఏదో ఒకటి హెల్ప్ చేయాలని ఆయన ఆశయం. ఆయన ఆశయాలు ఏంటంటే ఫస్ట్ నుంచి పేదవాళ్ళకి ఎప్పుడు ఎవరికన్నా బాగలేదనుకో, బాగలేకపోయినా కూడా వాళ్ళకి ఏదో ఒకటి హాస్పిటల్కి పోవాలన్నా ఏదో ఒకటి ప్రజాసేవ చేసేవాడు. అదేవిధంగా ఏంటంటే 2004లో మనకిక్కడ దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి సుబ్బారెడ్డి గారిని ఇండిపెండెంట్గా గెలిపించారంటే మీ అందరి అభిమానం ఎప్పటికీ మర్చిపోమని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఆర్యవైశ్య సంఘం మనకి మీటింగ్ పెట్టినప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఎప్పుడూ ఏంటంటే మేము ఎవరినైనా కానీ ఇబ్బంది పెట్టే మాకు ఆ గుణం లేదు అసలు, మా బూచేపల్లి వాళ్ళకే లేదు అసలు. అందరినీ సమానంగా చూసుకుంటారు సుబ్బారెడ్డి గారు. ఇంకొక వాటి మా కొడుకు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి మీ అందరూ కలిసిమెలిసి మంచి మెజార్టీ తోటి ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేసి గెలిపిస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటూ.